Telangana రాజకీయాల్లో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. హుజూరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని శంషాబాద్ విమానాశ్రయంలో వరంగల్ సుబేదారి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వరంగల్కు తరలించారు ఆయన్ని. కమలాపూర్ మండలంలోని గ్రానైట్ క్వారీ వ్యాపారిని బెదిరించి డబ్బులు డిమాండ్ చేశారనే ఆరోపణలపై కేసులు నమోదయ్యాయి కౌశిక్ రెడ్డిపై. మనోజ్ రెడ్డి అనే వ్యక్తి కమలాపూర్ మండలంలోని వంగపల్లిలో గ్రానైట్ క్వారీ నిర్వహిస్తున్నారు. హుజూరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి తనను 50 లక్షలు ఇవ్వాలని బెదిరించినట్టు మనోజ్ రెడ్డి భార్య ఉమాదేవి సుబేదారి పిఎస్లో ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో సుబేదారి పోలీసులు శనివారం తెల్లవారుజామున శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్నారు కౌశిక్ రెడ్డిని. ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అరెస్టుతో సుబేదారి పోలీస్ స్టేషన్ ఎదుట తీవ్ర ఉద్రిక్తత కూడా నెలకొంది. ఇక కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ అక్రమ మైనింగ్ చేస్తూ ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని ప్రశ్నిస్తే సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్క నా మీద అక్రమ కేసులు బనాయిస్తున్నారని, కేసులకు తాను భయపడనని, ఎన్ని కేసులు పెట్టినా ప్రజల కోసం పోరాటం చేస్తానన్నారు కౌశిక్. అయితే కౌశిక్ రెడ్డి అరెస్టుపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా స్పందించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో వ్యాఖ్యలు చేశారు. కేటీఆర్ లండన్ పర్యటనలో ఉన్నారు. పాడి కౌశిక్ రెడ్డి అరెస్టు విషయం తెలుసుకున్నారు కేటీఆర్. అరెస్టును తీవ్రంగా ఖండించారు. సోషల్ మీడియా ద్వారా కౌశిక్ రెడ్డి అరెస్టుపై కేటీఆర్ స్పందించారు. శంషాబాద్ విమానాశ్రయంలో హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేయడం అత్యంత దుర్మార్గమైన చర్య. సీఎం రేవంత్ నిరంకుశ వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నానన్నారు కేటీఆర్. ముఖ్యమంత్రి అక్రమాలను, మంత్రుల అవినీతిని, కాంగ్రెస్ నేతల దుర్మార్గాలు అడుగడుగునా కౌశిక్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ఆయనపై కక్ష కట్టి అక్రమ కేసులు బనాయిస్తున్నారని కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏడాదిన్నర కాలంగా కాంగ్రెస్ సర్కార్ ప్రజలకు చేస్తున్న అన్యాయాలపై నిలదీస్తున్న కౌశిక్ రెడ్డిని తప్పుడు కేసులతో ఇబ్బంది పెట్టే కుట్ర అని నెలల నుంచి ఇది కొనసాగుతూనే ఉందన్నారు. ఇలాంటి చిల్లర చేష్టలు, పనికిరాని కేసులు బీఆర్ఎస్ నేతల సంకల్పాన్ని, మనోధైర్యాన్ని ఎప్పటికీ దెబ్బతీయలేవని కేటీఆర్ అన్నారు. ఇందిరమ్మ రాజ్యమని చెప్పుకునే రేవంత్ ఎమర్జెన్సీని తలపించేలా ప్రశ్నించే గొంతులపై అణిచివేత చర్యలతో ప్రజాక్షేత్రంలో అబాసు పాలవుతున్నాడని, కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు చేయలేని తన చేతకాని తనాన్ని కప్పిపుచ్చుకునేందుకు రేవంత్ ప్రజల దృష్టిని మళ్లించేందుకు ఇలాంటి దారుణాలకు పాల్పడుతున్నారంటూ ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అసమర్థ ముఖ్యమంత్రి ఆదేశాలతో అరెస్టు చేసిన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని వెంటనే బేషరతుగా విడుదల చేయాలి. మాకు గౌరవ న్యాయస్థానాలపై సంపూర్ణ నమ్మకం ఉంది. మాపై, మా నాయకులపై ఎన్ని అక్రమ కేసులు పెట్టినా అవి కోర్టులో నిలబడే అవకాశం లేదు. ఎన్ని వందల తప్పుడు కేసులు పెట్టినా రేవంత్ నియంత పాలనపై బీఆర్ఎస్ ప్రజల పక్షాన పోరాటం చేస్తూనే ఉంటున్నట్టు కేటీఆర్ అన్నారు.